ఇప్పుడు మనం గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి సెక్రటరేట్ కోడ్స్ ఎలా తెలుసుకోవాలో నేర్చుకుందాం, చూద్దాం ఒకసారి. వెబ్సైట్లోకి వెళ్ళి గ్రామ వార్డు సచివాలయం ఏపీ అని కొడితే డైరెక్ట్గా ఎందుకు మనకి డైరెక్ట్గా వస్తుంది. సో ఇలా డిస్ప్లే మీద రాగానే మనకి హోమ్ అప్లికేషన్స్ డాష్బోర్డ్ ఉంటుంది. డాష్బోర్డ్ క్లిక్ చేసుకుంటాం. డాష్బోర్డ్ ఎప్పుడైతే క్లిక్ చేసామో మనకి ఇలా రిపోర్ట్స్ ఓపెన్ అవుతాయండి. రిపోర్ట్కి సంబంధించి జనరల్ రిపోర్ట్కి క్లిక్ చేస్తాం. జనరల్ రిపోర్ట్ క్లిక్ చేసిన తర్వాత సెక్రటరియట్ వాలంటరీ డీటెయిల్స్ డాష్బోర్డ్కి వెళ్తాం. ఇక్కడికి వచ్చాక మనకి ఏ జిల్లా కావాలంటే ఆ జిల్లా రిపోర్ట్ అనేది రావడం జరుగుతుంది. అందులో మన జిల్లాకి కావాల్సిన రిపోర్టు శ్రీకాకుళం క్లిక్ చేసుకుంటాం. శ్రీకాకుళం క్లిక్ చేసుకున్న తర్వాత మీకు సంబంధించినంత వరకు స్టార్టింగ్ ఏదో ఒకటి తీసుకోండి. స్టార్టింగ్ అనుకోండి, ఆమదాలవలస రూరల్ చూసుకుంటే మండలం వైజ్ వస్తుంది. ఈ మండలానికి సంబంధించి ఎన్ని సెక్రటరేట్స్ ఉంటే ఆ సెక్రటరేట్స్కి ఆ నేమ్ అండ్ బ్రాకెట్లో కోడ్ ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే సెక్రటరేట్ నేమ్ తెలియకపోయినా సెక్రటరేట్ కోడ్ అనేది మీకు ఒకవేళ డౌట్ ఉన్నా సరే ఇందులో వెరిఫై చేసుకోవచ్చండి. చేసుకొని మీరు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you.